హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు ప్రతి బుధవారం ఉదయం ఐదు నుండి పన్నెండు గంటల వరకు అయితే ఏవీ మార్కెట్ అయితే జరుగుతుంది. పుంగనూరులో H F, Jersey, Holstein cross breed ఆవులు అయితే వస్తాయి. ఇక్కడ చాలా తక్కువ రేట్లు అయితే ఉంటాయి. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు అయితే అడిగి చూద్దాము. ఆవులు అయితే భారీగా వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయాలా, షేర్ చేయాలా, కామెంట్ చేయాలా. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఇలాంటి వీడియోల కోసం అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలా. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఏవి సైజు, ఏది బ్రీడ్ ఏది ఇది? హెచ్ఎఫ్ హోలిస్టనా? హెచ్ఎఫ్ హోలిస్టను. బ్రీడ్ పరంగా చూసుకున్నట్టయితే మనకు పొదుగు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది. ఆ వచ్చేటప్పటికి చూశారు కదా. ఏది పారం ఏది మీది? మీది ఏది పారం? సంతకే వచ్చేది. సంతకే అంటే వచ్చేది. ఏం చెప్పారు రేటు? డెబ్బై ఐదు. పాలు పూటకు పది పది లీటర్లు. కొత్తగడ. డెబ్బై ఐదు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పూటకు పది పది లీటర్ల పాల కెపాసిటీ. ఎన్నో లాక్టివేషన్ ఇప్పుడు? సెకండ్ లాక్టివేషన్. దో కోడదూడ. మనకు దూడ వచ్చేటప్పటికి కోడదూడ అనమాట. ఆవు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉంది. వీటి దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. కోడదూడ. మనకు ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. సెకండ్ లాక్టివేషన్. నంబర్ చెప్పండి brother. Six two eight one three zero six seven six zero. అదనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, బ్రదర్ దగ్గర ఆవులు అయితే పాడి సూడి ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. పుంగనూరే కదా? అదనమాట, పుంగనూరే. చూడండి. సర్లే బ్రదర్. ఈ ఆవు కూడా బ్రదర్దే అంట. డెబ్బై ఐదు వేలకైతే అమ్మినా అని చెప్తున్నాడు. పూట మీద పది పది లీటర్ల పాల కెపాసిటీ. ఇది కూడా మనకు సెకండ్ లాక్టివేషన్, జున్ను పాలే అంట. ఓకే, ఇది కూడా ఆ బ్రదర్దే ఉంటాయని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేటప్పటికి. ఓకే, మరి మనకు ఇక్కడ వచ్చేటప్పటికి హెవీ సైజు, హెవీ మిల్క్ ఆవులు రేట్లు అట్టే ఉంటాయి, పాలు కూడా అట్లే ఉంటాయి అన్నమాట. పిండి కొద్ది రొట్టె మాదిరి ఆవులు చూసుకున్నట్టయితే బాగా హెవీ సైజు ఆవులు చూశారు కదా. మరి చూద్దాం, కొందరు అయితే చెప్తారు, కొందరు చెప్పరు. ఓకే, అడిగి చూద్దాము. ఇప్పుడు మనకు మూడు హెవీ సైజ్ బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి. ఆవులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. అన్నా ఏం చెప్పారు నా రేటు?
ఒకటే చెప్తున్నా.
ఒకటి ఐదు. పాలు
పాలు పదకొండు పదకొండు ఉంది ఇప్పుడు.
పద పదకొండు పదకొండు ఈనింది.
ఈనింది.
అదే అనమాట. పదకొండు పదకొండు ఒకటి లక్ష ఐదు వేలు అయితే చెప్తున్నాడు. నాకు పొదుల పరంగా చూసుకున్న ఆవు హెవీగా ఉండాలి. అది అది మీదేనా?
అది అంతే, అది ఈనిందినా.
లక్ష ఐదు వేలు. అది ఎంత ఉంది పాలు?
అది అది పది పది ఉంది.
అది పది పది లీటర్ల పాలు.
మూడు రోజులు నాలుగు రోజులు అయినాయి.
మూడు రోజులు నాలుగు రోజులు అయింది ఈయన ఈయన వచ్చి. మనకు ఆవులు చూసుకున్నట్టయితే పొదుపు పరంగా కూడా హెవీగా ఉన్నాయి. నంబర్ చెప్పునా మీది?
Double nine eight five one double four one zero seven. ఎవరైనా కావాలంటే చూడండి. హెవీ సైజు భారీ మిల్కింగ్ ఆవులు అనమాట. పొదువుల పరంగా చూసుకున్న ఆవులు అయితే బాగా హెవీగా రెండు వచ్చి రెండు లక్షల చిల్లర అయితే చెప్తున్నాడు. రెండు రోజులు అయితే ఈనిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా మనకు heavy size heavy body milk Holstein breed ఆవులు. మరి పొదుపు పరంగా చూసుకున్న ఆవులు అయితే బాగానే ఉన్నాయి. మరి రేటు ఏమంటే చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. అన్నా ఏం చెప్తా రేటు ఇది? ఈ ఆవు ఎనభై ఐదు, పాలు పన్నెండు లీటర్లు. ఇది ఈ ఆవు హలో పూట మీద పన్నెండు లీటర్లు అయితే చెప్తాను. నంబర్ చెప్తావా మీది? అదే నంబ అదే నంబరేనా? ఇవన్నీ మొత్తం వచ్చేసేటప్పటికి యావరేజ్గా లక్ష లక్షకు చిల్లర అయితే ఉంటాయి. మొత్తం అన్ని పది లీటర్ల పాల కెపాసిటీ. మీకు ఆ నంబరు ఆ బ్రదర్ నంబర్ చెప్పిన ఈ ఆవు గల వాళ్ళ ఇవన్నీ మొత్తము ఒకటి మొత్తము పది ఆవులు అయితే ఉన్నాయి వీటి దగ్గర వచ్చేటప్పటికి. ఎవరైనా కావాలంటే చూడండి. Heavy size heavy breed milk ఆవులు అనమాట. ఓకే,
మడకావులు ఒక జత తీసి ఇచ్చేసి మా ఊరోళ్ళకి వస్తేనే మనోడు ఉందని ఈయన
ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ పోలీస్ క్రాస్ బ్రీడ్ ఈనింది. అది ఎన్నో ఈత ఇప్పుడు?
మూడు ఐదు
మూడో ఈత పేదోడ
మూడో ఈత. మూడో ఈత పాయదూడ ఈనింది ఇప్పుడే వచ్చేటప్పటికి. ఏం చెప్తావు బ్రదర్ రేటు?
లక్ష పదహైదు.
లక్ష పదహైదు. పాలు
పన్నెండు పదమూడు
పన్నెండు పదమూడు లీటర్లు. అది పూటకు పన్నెండు లక్ష పదహైదు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు.
పూట పన్నెండు పదమూడు.
పూటకు పన్నెండు పదమూడు లీటర్లు అయితే పాల కెపాసిటీ. మనకు దూడ కూడా పాయ దూడ చూశారు కదా, ఇప్పుడే ఈనింది. అదనమాట. ఇప్పుడే సంతలో అయితే ఈనట్టు అయితే ఉందన్నమాట. లక్ష పదహైదు వేలకి అయితే చెప్తున్నాడు. పన్నెండు పద్దెనిమిది లీటర్లు పాల కెపాసిటీ. ఓకే, మరి రేట్లు చూసుకున్నట్టయితే తక్కువైతే ఉన్నాయి సంతలో, ఈ వారం సంతలో. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెవీ సైజు హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి. మరి రేట్ పరంగా మరి బ్రదర్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చేటప్పటికి ఆవులు అయితే బాగా హెవీ సైజు ఆవులు, బ్రీడ్ కూడా మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు. రెండు బ్రీడ్లు వచ్చేసి చూశారు కదా. మనకు తల పరంగా తల పరంగా చూసుకున్నా బాగా హెవీ సైజు. మనకు పొదుపు పరంగా చూసుకున్నా మనం చూసుకున్నప్పటికీ ఆవులు అయితే బాగా హెవీగా ఉన్నాయి. ఏం చెప్తారు నా రేటు?
అది ఒకటి నలభై
ఒకటి నలభై. ఎన్నో ఈత ఇప్పుడు?
రెండో ఈత.
రెండో ఈత. ఒకటి నలభై రెండో ఈత. ఎంత ఉంది పాలు అది?
పూటకి పదమూడు పదమూడు వస్తుంది.
పూటకు పదమూడు లీటర్లు.
ఇరవై ఆరు లీటర్లు వస్తుంది.
రోజు మీద ఇరవై ఇరవై ఆరు లీటర్లు.
ఇరవై ఆరు.
అది సెకండ్ లాక్టివేషన్.
సెకండ్.
ఇది
ఇది ఇది ఎనిమిది.
ఇప్పుడు ఈనింది. ఇది ఎంత ఉంది పూటకు?
పూటకి ఎనిమిది ఉంది, ఎనిమిది.
పూటకు ఎనిమిది లీటర్లు, పదహారు లీటర్లు రోజు మీద పదహారు లీటర్లు.
పదహారు లీటర్లు.
ఏం చెప్తూ ఇది?
ఇది అరవై వేలు చెప్పిన.
అరవై వేలు, అరవై వేలు అనమాట. నంబర్ చెప్పు బ్రదర్.
చెప్పు చెప్పరా చెప్పరా.
చెప్పు, ఎవరితో ఒకటి చెప్పండి, ఏమవుతుంది? నంబర్ చెప్పు. నాకు ఆవులు చూసుకున్నట్టయితే పొదుపు పరంగా కూడా మనకు హెవీగా ఉన్నాయి అన్నమాట. ఇది లక్ష పైన చెప్తున్నాడు, అది వచ్చేసి ఎనభై వేలు అయితే చెప్తున్నాడు. చెప్పండి బ్రదర్.
ఆరు బుల్ పట్టు.
ఆరు బళ్ళు, ఆరు బళ్ళు అనమాట. ఆరు బళ్ళు. నంబర్ చెప్పండి.
Six three zero two nine eight nine seven one nine.
Six three zero two nine eight nine seven one nine. పుంగనూరేనా అది? బ్రదర్ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఆవులు అయితే పాడి సూడి ఆవులు అయితే ఉంటాయి.
వస్తే బాగా.
మనకు రేట్లు అయితే చెప్తారు, బార్కింగ్ రేట్ కూడా ఉంటుంది. ఫిక్స్డ్ రేట్ అయితే ఉండవని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బ్రీడ్ ఆవులు అయితే హెచ్ఎఫ్ హోలిస్టను జెర్సీ బ్రీడ్ ఆవులు అయితే వీటి దగ్గర ఉంటాయని చెప్తున్నాడు. సర్లే బ్రదర్, ఓకేలే.
Okay okay.
Okay friends, అదనమాట. ఈ వారం హెవీ సైజ్ ఆవులు అయితే మీకు మార్కెట్లో అయితే చూపించాను. రేట్లు అట్టే ఉంటాయి, పాలు కూడా అట్లే ఉంటాయి అన్నమాట. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. అదే అనమాట. ఇది సంత వచ్చి ప్రతి బుధవారము ఉదయం ఐదు నుండి పన్నెండు గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే, కంపల్సరీ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.